హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంపత్ని మాట్లాడుతున్నాను. Sampath Earth Movers యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో నడుస్తుందండి ఈ వర్క్. ఇది breaker work, excavator breaker, hydraulic breaker అంటారు ఇది. ఈ బ్రేకర్ ఇది కింద మనము సీసీ ఉంటుంది కదా, ఆ సీసీ కొడుతున్నాము. చూడండి, ఇక్కడ మనము చాలా గట్టిగా ఉందండి ఇది. ఎంత కొట్టినా కూడా సరిగా రావడం లేదు. ఎందుకంటే సెంట్రల్ డిపార్ట్మెంట్ అంటే ఎలాగుంటుందో మీకు తెలుసు కదండి. చాలా ఏం చేసినా పకడ్బందీగా హెవీగా చేస్తారు. చూడండి, రైల్వే ట్రాక్ మధ్యలో ఇది ఉంటుంది కదా మనకి పార్కింగ్ చేయడానికి. ఆ పార్కింగ్ చేసే కింద గచ్చు వస్తుంది కదా, సీసీ బెడ్. ఆ సీసీ బెడ్ను కొడుతున్నాము. దగ్గర దగ్గరలో అది ఒక ఫీటు ఉంటుంది డెప్త్ లోపలికి. అది కొడుతున్నామండి మనం ఇక్కడ. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, బ్రేకర్ తోటి కొడుతున్నాము. చాలా టైం తీసుకుంటుంది. చూడండి, ఆడ కొడుతున్నాము కదా, ఎంతవరకు ఎంత గట్టిగా ఉందో, ఎంత స్ట్రాంగ్గా ఉందో మనకి ఇక్కడ తెలుస్తుంది. లోపల రాడ్ కూడా వేశారు, స్టీల్ కూడా. స్టీల్ రాడ్తో అల్లి దానికి బ్రేకింగ్ చేయడానికి కూడా మనకు ఇబ్బందిగా ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడు పట్టాలు ప్లస్ మనకు వాషింగ్ చేసేయడానికి ఉంటుంది కదా పార్కింగ్కి, ట్రైన్స్కి. అదండి ఇది. చూడండి, పక్కపొడి అటు సైడ్ ట్రైన్ కూడా ఉంది మనకి అక్కడ చూసుకున్నట్లయితే. ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అండి. ఇది వర్క్ కొద్దిగా చాలా అర్జెంటుగా ఉంది, అందుకోసం అని చెప్పి 2 మిషన్స్ పెట్టాము. ఇక్కడ బ్రేకర్ నడుస్తుంది, అటు వెనకాల సైడ్ ఏమో Bucket నడుస్తుంది. ఈ కొట్టిందంతా కూడా లోడింగ్ చేస్తున్నామండి. అక్కడ చూసుకున్నట్లయితే ఇంకో బ్రేకర్ నడుస్తుంది, ప్లస్ ఒక Bucket నడుస్తుంది. టోటల్గా 3 మిషన్స్ నడుస్తున్నాయి. Sampath Earth Movers వారి మిషన్స్ నడుస్తున్నాయి. చూడండి, ఇక్కడ Bucket నడుస్తుంది. ఇక్కడ కొట్టిందంతా ఒక దగ్గర కుప్ప చేసుకొని మినీ టిప్పర్ ఉంటుంది, ఆ మినీ టిప్పర్లో లోడింగ్ వేయడం జరుగుతుంది మనకి. చూడండి, అర్జెంట్ ఉంది కాబట్టి వర్క్ అక్కడ ఇంకో మిషన్ పెట్టి అటు సైడ్ నుంచి అక్కడ కొట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఇటు సైడ్ నుంచి ఇది కొట్టడం జరుగుతుంది. మధ్యలో ఈ L&T machine పెట్టి బకెట్తో కొట్టిందంతా కూడా లోడింగ్ చేయడం జరుగుతుంది.
చూసుకున్నట్లయితే అదంతా రాడు సలాక కూడా మధ్యలోకి వస్తుంది. చూడండి, రన్నింగ్ అవుతుంది ట్రైన్ కూడా. ట్రైన్ రన్నింగ్లో పట్టాలు కూడా ఈ గ్యాప్లో ఉంది కదా, ఈ దీని లైన్ క్లోజ్ చేసి అటు సైడ్ ఇటు సైడ్ కూడా ట్రైన్స్ కంటిన్యూగా నడుస్తున్నాయండి. లెఫ్ట్ సైడ్లో కూడా ట్రైన్ ఉంది, రైట్ సైడ్లో ట్రైన్ వెళ్తుంది ఆల్రెడీ. చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుందండి. మీ దగ్గర కూడా మీ అందుబాటులో కూడా బిల్డింగ్ డెమోషన్ కానీ, సారీ బిల్డింగ్ డెమోలేషన్ వర్క్స్ కానీ, సెల్లార్ వర్క్స్ కానీ, డిగ్గింగ్ వర్క్స్ కానీ, Rock works కానీ ఉంటే చెప్పండి. జై హింద్.
Jane Man.